మీ అమ్మ చేసే శ్రమ పట్ల మీకు గౌరవం ఉండాలి. మీ నాన్న పడే శ్రమ పట్ల మీకు గౌరవం ఉండాలి. వాళ్ళు పొద్దస్తమానం కష్టపడి 500, 1000 రూపాయలు తీసుకొస్తే ఆ పైసా విలువ మీకు తెలిసినప్పుడే ఈ 3 ఏళ్ల కాలంలో ఈ కాలేజీలో వాళ్ళు కట్టిన ఫీజులు ఏవైతే ఉంటాయో ఆ ఫీజు ప్రతి పైసా మీకు గుర్తుకు రావాలి. మీ నాన్న చెమట ఆ పైసలో ఉన్నది. మీ నాన్న కన్నీళ్ళు, మీ అమ్మ కన్నీళ్ళు, వాళ్ళ చెమట రక్తం ఆ పైసల్లో కలిసి ఉన్నది. మీరు తింటున్నప్పుడల్లా మీకు గుర్తుకు రావాలి. మీ నోట్లోకి వెళుతున్న ముద్ద, అన్నం ముద్ద, ఆ అన్నం ముద్ద నిర్మాణం కావడానికి, అది మీ నోట్లోకి రావడానికి ఈ దేశంలో కోట్లాది మంది ప్రజలు చేసిన శ్రమ మీకు గుర్తుకు రావాలి. అప్పుడే మీరు మీ కుటుంబం పట్ల బాధ్యతగా ఉండగలుగుతారు. ఆ తర్వాత మంచి విలువలు నేర్చుకోండి. విలువలు లేకపోతే నీవెన్ని కోట్లు సంపాదించినా వృధా. మానవ జీవితాన్ని విలువ నిలబెడుతుంది. ఏం విలువ? మంచి విలువ.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.